హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ పగటి వేషగాడు. నా ఛానల్లో నేను మీకు చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేమగిరిలో వెంగళాచార్యులు పగటి వేషగాడు, చాలా అమాయకుడు. ఆయన తండ్రి తాత కూడా పగటి వేషాలు వేసి చాలా ప్రజ్ఞను కనపరిచేవారు. రాజుగారి మెప్పు పొంది 4 ఎకరాల భూమి ఇనాముగా సంపాదించారు. వెంగళాచార్యులకు విగ్రహ పుష్టే కానీ విద్య లేదు. వేషాలు వేసి మెప్పించడంలో అసలే చేత కాదు. కానీ అతని కొడుకు మాత్రం మంగాచార్యులు చాలా తెలివైనవాడు. కొడుకు సంపాదించి తెస్తా ఉంటే వెంగళాచార్యులు భోజనం చేసి కూర్చునేవాడు. అలా కూర్చోకపోతే వెళ్ళి రాజుగారు దర్శనం చేసుకొని, ప్రభు, ఇంట్లో పిల్లలు పాలకి మహా ఇబ్బందిగా ఉంది, ఒక్క పాడిగేదెని ఇప్పించండి అని అడిగి తీసుకురాకూడదా అని భార్య పోరింది. అతడు ప్రభుగారు దర్శనం చేసుకోవడానికి భార్య చెప్పినట్లే అడిగాడు. అప్పుడు రాజుగారు, సరే ఆచారి, మా మందలోకి వెళ్ళి నీకు నచ్చిన పశువును తోలుకొని పో అన్నాడు. వెంటనే వెంగళాచార్యులు మంద దగ్గరికి పోయి కంటికి బాగా అందంగా కనపడిన గొడ్డును ఒకదాన్ని ఎంచుకొని దాన్ని ఇంటుకొని తోలుకుపోయాడు. గుమ్మంలో అడుగు పెట్టగానే భార్య బ్రహ్మానందంతో బయటికి వచ్చింది. చూసింది. ఇదేంటండి, నేను పాడిగేదెని తీసుకురమ్మంటే మీరు దున్నపోతుని తీసుకొచ్చారు అని నానా మాటలతో దుమ్మెత్తి తిట్టి పోసి ఏడ్చింది. ఆచారి వణికిపోతూ, అలాగా, నాకు తెలిసింది కాదు, మరి ఇప్పుడు ఏం చేసేది అని అమాయకంగా అడిగాడు. ఆమెకి చాలా కోపం వచ్చింది. మేత దండగా, తక్షణమే దీన్ని తీసుకుపోయి ఎక్కడో అక్కడ అమ్మేసి సొమ్మన్నా తీసుకురండి అంది. బతుకు జీవుడా అనుకొని వెంగళాచారి ఆ దున్నపోతును తోలుకొని సంతకు వెళ్ళాడు. దారిలో ఆచార్యుల వారికి ఇద్దరు దొంగలు ఎదురయ్యారు. ఆయన అమాయకుడని వెంటనే కనిపెట్టేసి, దీన్ని అమ్మడానికైతే సంత దాకా ఎందుకయ్యా, నేనే కొంటాను అన్నాడు దొంగల్లో పెద్దోడు. అంటే ఎంత దీని ఖరీదు అని అడిగాడు. అందుకు ఆయన నాకు తెలవదు అని నిజం చెప్పేశాడు. అప్పుడు వాళ్ళు బాగా ఆలోచించి, బాబయ్య, ఖరీదు కట్టడంలో మా నాన్న చాలా గట్టివాడు, అక్కడికి పోదాం రండి అన్నాడు దొంగల్లో అన్న. తమ్ముడు దున్నపోతు తోలుకుపోతూ ఉంటే వాడి వెనకాలే అన్న ఆచార్యుల వారితో సహా ఇంటికెళ్ళాడు. 200 రూపాయలు చేసే దున్నపోతు అది. ఆ దొంగల తండ్రి దీనికి 4 రూపాయల కన్నా ఎక్కువ రాదు అన్నాడు. పెద్దవాడు 4 రూపాయలు ఆచార్య వాళ్ళ చేతిలో పెట్టేశాడు. ఆ 4 రూపాయలు పుచ్చుకొని ఆయన తన దారిని తను పోతూ ఉంటే వాడే మళ్ళీ వెనక్కి పిలిచి, ఆగయ్యా, సంతదాకా వెళ్ళక్కర్లేకుండా వ్యవహారం ఇక్కడే తేల్చేశా కదా, మరి నాకు బహుమానం ఇవ్వవా అని అడిగాడు. ఆయన 1 రూపాయి ఇచ్చి పోతూ ఉంటే దొంగల్లో తమ్ముడు ఆయన ఆపి, అయ్యా, దున్నపోతుని ఇక్కడ దాకా తోలకొచ్చా కదా, మరి నాకేమి ఇవా అని అడిగాడు. వాడికి 1 రూపాయి ఇచ్చి వెనక్కి తిరిగేసరికి దొంగల తండ్రి, మీ దున్నపోతుకి విలువ కట్టిన నాకేం లేదా సామి అన్నాడు. అప్పుడు ఆచారి మిగిలిన 2 రూపాయలు ఆ ముసలాడి చేతిలో పెట్టేసి ఉట్టిగా చేతులు ఊపుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. ఆచారి గారి భార్య భర్త దగ్గరికి వచ్చి, ఏదండి సొమ్ము అని ఆత్రంగా అడిగేసరికి జరిగిందంతా చెప్పగానే ఆమె లబో దిబోమంటూ, ఎంత వెర్రివాడివయ్యా నీవు, ఎంత అమాయకుడివి అని గోల పెట్టేసేసింది. కొడుకు మంగాచారి ఇంటికొచ్చి ఎందుకమ్మా విచారిస్తున్నావు అని అడిగి సంగతంతా తెలుసుకొని తండ్రితో వెళ్ళి ఆయనను మోసం చేసిన ఆ దొంగల ఇల్లు ఎక్కడుందో కనుక్కొని వచ్చాడు. మంగాచారి వేషాలు వేసుకోవడం బాగా తెలుసు కదా, కనుక ఒక ఆడవేషం వేసుకొని కూర్చొని ఆడగొంతుతో ఆ దొంగలు వచ్చే దారిలో అయ్యో నా మొగుడా, అయ్యో నా మొగుడా అని రాగాలు మొదలుపెట్టాడు. అనుకుంటుండగానే దొంగల్లో తమ్ముడు ఆ దారిన వస్తూ ఆమెను చూసి, ఏందమ్మీ ఎందుకు ఏడుతున్నావు అని అడిగాడు. మంగాచారి ఆడగొంతుతోనే, నా మొగుడిని పులెత్తుకుపోయింది, ఇంక నా గతేం గాను, నాకింక దిక్కెవరు అని గగ్గోలు గగ్గోలుగా ఏడవసాగింది. అప్పుడు దొంగ ఆమెను ఓదారుస్తూ, పోయిన వాడి కోసం ఏడిసేమి లాభం, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా నడు అని నీకు మొత్తం సుఖాలన్నీ సౌఖ్యాలన్నీ ఇచ్చి ఆనందాల్లో ముంచెత్తుతాను అంటే ఆమెని సముదాయించి మేలి ముసుగు తీయకుండానే మంగాచారి వాడి వెంట నడిచి వెళ్ళేసరికి వాళ్ళ అన్న ఎదురై ఈ పిల్ల ఎవర్రా అని అడిగాడు. వాడు సంగతంతా చెప్పి నా పెళ్ళాంరా అన్నాడు గర్వంతో. అందుకు అన్న, ఏడిసినట్టే ఉంది, నాకు ఇంతవరకు పెళ్ళి పెటాకులు లేదు, ముందు నీకు పెళ్ళారా, ఈ పిల్లని నేనే పెళ్ళాడతా అని తమ్ముడితో తగవు పెట్టుకున్నాడు. ఇంటికి చేరుకున్నాక వాళ్ళ తండ్రితో ఆ సంగతి అంతా చెప్పేసరికి ఆ ముసలివాడు, అబ్బాయిలు మీ అమ్మ చనిపోయినప్పటి నుంచి నేను మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఉంటే కుదిరింది కాదు, ఈ పిల్లని నేనే పెళ్ళాడతా, ఏర్పాట్లు చేయండి అని తొందర పెట్టాడు. అంతలో మంగాచారి ఆడగొంతుకుతున్న అయ్యో నా మతి మండిపోను అన్నాడు. ఏమన్నారు దొంగలు? తండ్రి విస్తుపోయి, అడవిలో పెద్ద పులి నా మొగుడిని లాక్కుపోవడంతో దొంగలు దోచుకుంటారేమోనన్న భయం కొద్దీ నగలు మూటగట్టి రోడ్డు పక్కన పొదల్లో దాచాను. మీరిద్దరూ వెళ్ళి ఆ మూట పట్టుకొని రండి, నగలు లేకుండా పెళ్ళేంటి, నలుగురు నవ్విపోరు అన్నాడు ఆడవేషంలో ఉన్న ఆచారి. వాళ్ళిద్దరూ ఉరకలేసుకుంటూ ఆచారి చెప్పిన దిక్కుకి పోయారు. వాళ్ళు దూరం పోయేసరికి ఆగి మంగాచారి మేలి ముసుగు తీసేశాడు. ముసలివాడు ఆశ్చర్యపోతూ, నువ్వు పెళ్లి కూతురువని అనుకుంటున్నాను అని ఇంకా ఏదో అనబోయేసరికల్లా మంగాచారి మూలనున్న దుడ్డు కర్ర ఒకటి తీసుకొని దొరకబుచ్చుకొని, పెళ్లి కూతుర్ని కాదయ్యా తాత, పౌరోహిత్యుణ్ణి, ఇదిగో ఇదే పెళ్లి కూతురు, దీంతో నీకు పెళ్లి చేస్తా అంటూ కర్రలతో ముసలివాడిని బడిత బాజా పట్టించాడు. ముసలివాడు బాబోయ్ అయ్యోయ్ చచ్చిపోతాను కొట్టకో అని మొత్తుకున్నాడు. ఇవాళ నుంచి దారులు కొట్టి దోచుకోనని, ప్రజల్ని మోసం చేసి గడించనని, ధనము నగలు ఎక్కడున్నాయో చెప్పు, చెప్పకపోతే మళ్ళీ తంతా అన్నాడు మంగాచారి. భయం కొద్దీ ముసలివాడికి ఆ సొమ్మంతా మూటగట్టి తెచ్చి ఆచారికి ఇచ్చాడు. ముసలివాడి కొడుకులు తిరిగి రాకుండా ఆ మూటతో మంగాచారి.